దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మనల్ని కాసి కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 21వ వచనం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడుగా ఉండును, నా బాహుబలము అతని బలపరుచును. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. దేవుడు నీ పట్ల చేసే ప్రేమ గల మాట. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడుగా ఉండును. ఇంకెందుకమ్మా సహోదరి సహోదరుడా భయం? దేవుని చెయ్యి నీకు ఎడతెగక అన్ని సమయాల్లో కూడా తోడుగా ఇచ్చేటువంటి దేవుడంట. ఆయన చెయ్యి నీకు తోడుంటే ఇంకే విషయంలో భయపడే పని ఉంది? ఎంత గొప్ప దేవుడో చూడండి. నా బాహుబలము అతనిని బలపరుచును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నిన్ను బలపరిచే దేవుడు, నీకు తోడుగా వచ్చే దేవుడు, నిన్ను విడువని ఎడబాయని దేవుడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించే దేవుడు. నమ్ముచున్నావు ప్రియ సహోదరి సహోదర? ఇంత గొప్ప దేవుణ్ణి నీవు కలిగి ఉండగా ఎందుకు చింతపడుతున్నావు? ఎందుకు ఆవేదన పడుతున్నావు? ఎంత గొప్ప దేవుడు చూడండి. ఎడతెగక నేను అతనికి తోడుగా ఉంటాను. అన్ని సమయాల్లో దేవుని తోడు నీకుంటుంది. భీతెందుకు ఇంకా కలవరపడే పని లేదండి. ఏండి, నా బాహుబలము అతన్ని బలపరుస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. బలపరిచే దేవుడు, నిన్ను ఆశీర్వదించి స్థిరపరిచే దేవుడు. కాబట్టి నీవు అసలు భయపడే పని అంటూ లేదు. నీవు విశ్వాసాన్ని కాపాడుకో, ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండు, చెడుతనాన్ని విడిచిపెట్టి అంతే చాలు. ఆయన్ని పక్షాన ఉంటారు. ఎడతెగక ప్రేమిస్తూ, ఎడతెగక బలపరుస్తూ, ఎడతెగక ఆశీర్వదిస్తూ దీవిస్తూ ఉంటారు. కాబట్టి ఆయన బిడ్డగా జీవించు. ఏ విషయంలో భయపడే పని లేదు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వెంత గొప్ప దేవుడు, మాట ఇచ్చి తప్పుడు నరుడు కాదు ప్రభువా. ఎడతెగక నేను అతనికి తోడై ఉంటానంటున్నావు. అవును ప్రభువా, నీ తోడు ఎంతో శ్రేష్టమైనది. అంతేకాదు, నీ బాహుబలము మా ప్రభువా మమ్మల్ని బలపరుస్తుందని వాగ్దానం చేస్తావు. మాకు అంతకంటే ఏం కావాలి ప్రభువా? నీవు మమ్మల్ని బలపరిచి స్థిరపరిచే దేవుడు, మీకు వందనాలు. ఎవరైతే కష్టాల్లో బాధల్లో కలవరపడుతున్నారో ఆ బిడ్డలను మీరు దర్శించండి ప్రభువా, సంధించండి ఆయన.
ఏ బిడ్డలు ఏ కష్టాలు ఉన్నారో విడిపించండి, కలవరపడకుండా ధైర్యపరచండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి, మా దేశాన్ని దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసురాండ్రను కాపాడండి. ఏ ఏ బిడ్డలు ఏ ఏ సమస్యల్లో నీ వైపు తిరిగి ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డలందరికీ మీ నామంలో విజయం విడుదల ఇవ్వండి ప్రభువా. అలాగే ప్రభువా, రోగులైతే స్వస్థపరచండి, రుణాలు అక్కర్లు బాధలుంటే తీర్చండి, మీ అడుగు జాడలను నడిపించి శాంతిమూర్తి ప్రజలందరికీ శాంతినిచ్చి మహింపొంది శక్తి గలేసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని మీ బిడ్డలు మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.